YS Jagan పై రఘురామకృష్ణరాజు వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ సమావేశాలకి జగన్ రావాలని కోరుతున్నాను అన్నారు Deputy Speaker. ప్రతిపక్ష హోదా కోసం చిన్న పిల్లాడిలా మారాం చేస్తున్నారు. 60 రోజులు సభకు రాకపోతే డిస్‌క్వాలిఫై అవుతారు అని చెప్పారు రఘురామ. పులివెందుల అసెంబ్లీకి ఉప ఎన్నిక కూడా రావచ్చన్నారు Deputy Speaker. అసెంబ్లీని బహిష్కరిస్తే ఆ పదవికి అర్హత లేనట్టే అన్నారు AP deputy speaker Raghurama Krishnaraju.
ప్రతిపక్ష హోదా ప్లీజ్, ప్రతిపక్ష హోదా ప్లీజ్ అవసరమా? మరి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఇష్టం వచ్చినట్టుగా పరిపాలించిన ఆ వ్యక్తికి ఇది అవసరమా అనేది పునరాలోచించుకోవాలి. ఎనీహో మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి. 60 రోజుల పాటు ఆయన అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే ఆటోమేటిక్గా అది మా చేతుల్లో కూడా ఏం ఉండదు, ఆటోమేటిక్గా ఆయన డిస్‌క్వాలిఫై అయిపోతారు. ఇంచుమించు ఒక 37 రోజులు ఎంతో మధ్యలో ఎప్పుడు ఫస్ట్లో ఆయన వచ్చారు కాబట్టి ఒక 3 రోజులు తగ్గినాయి, 37 రోజులు ఎంతో అయినట్టుగా ఉంది. మరి ఈ సమావేశాలు తర్వాత సమావేశాలు కూడా మరి ఆయన రాకపోతే, మొన్న పులివెందులలో ఏదో బై ఎలక్షన్ వచ్చింది కదా, అలాగే పులివెందుల అసెంబ్లీకి కూడా బై ఎలక్షన్ వచ్చే అవకాశం ఉండొచ్చు. బట్ నా ఉద్దేశం ఆయన, ఎందుకంటే ఎమ్మెల్యే అన్న వాళ్ళు ఎవరైనా కూడా శాసనసభ సమావేశాలని బహిష్కరిస్తే వారు నిజంగా కూడా ఆ పదవికి అర్హత లేనట్టుగానే భావించాలి. శాసనసభ్యుడు శాసనసభ సమావేశాలకు రాకుండా మరి అందని ద్రాక్ష కోసం ఆరాటపడటం సమంజసం కాదు. ఒకవేళ బై ఎలక్షన్ వచ్చింది, 11 మందికి బై ఎలక్షన్ వచ్చింది, ఓకే ఫర్ సపోజ్ నెగ్గేశారు అనుకుందాం, ఏమవుద్ది? మళ్ళీ ఇంకొక సంవత్సరంలో 60 రోజులు అయిపోతుంది, మళ్ళీ బై ఎలక్షన్ వస్తుంది. దానివల్ల కలిసి వచ్చేది ఏముంది? 11 18 అవ్వవు కదా.